mangalagiriలోని రామనాథం చినకోటయ్య శివపార్వతమ్మ వృద్ధుల సేవాశ్రమంలో ఆశ్రమ అధ్యక్షులు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో 107వ నేత్ర పరీక్ష శిబిరం ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా కంటి పరీక్షలు చేయించుకుని కళ్ళజోళ్లు అవసరం ఉన్నవారికి కళ్ళజోళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. ముందుగా నేత్ర పరీక్ష శిబిరంలో పాల్గొన్న వారందరి చేత పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో చిన్నకాకాని తాతగారి ఆశ్రమం ప్రతినిధి రామకోటి, mangalagiri వాసవి వనితా క్లబ్ వ్యవస్థాపకురాలు గాదంశెట్టి సుజాత, పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు, తాడేపల్లి హేమలత, దివ్యల ఆదిలక్ష్మి తదితర స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిగి వృద్ధులకి పేదలకి ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. చాలా వృద్ధిలోకి రావాలని, ఇటువంటి ఆశ్రమాలు ఇంకా ఎన్నో రావాలని. మన భారతదేశం పేద దేశం, ఎక్కువ మంది పేదలను బట్టే పేద దేశం అన్నారు. వాళ్ళందరికీ ఏ లోటు లేకుండా ఇలాంటి సంస్థలు వెలిసి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. వాస్తవం ఈరోజు కళ్ళజోడు పంపిణీ అంటే ఇక్కడ ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళు కొనుక్కోలేరు, కళ్ళు లేవు కాబట్టి చూడలేరు. మరి కొనుక్కుంటామంటే చేత కాదు. ఇలాంటి సంస్థల ద్వారా అలాంటి వాళ్ళకి ఈ సేవా దృక్పథంతో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం. భగవంతుడు వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళకి ఇస్తూ ఉంటే మనకి ఇస్తూ ఉంటాడు. వాళ్ళకి ఇవ్వాలని, అందరూ బాగుండాలని కోరుకుందాం. అందరూ బాగుండాలంటే అందరిలో మనం ఉన్నాంగా, మనం కూడా బాగుంటాం.
వెంకటేశ్వరరావు గారు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి 107 సార్లు మీ అందరికీ కూడా కళ్ళజోళ్ళు ఇప్పించడం అనేది ఇక్కడ చాలా సంతోషమైన విషయం. అందుట్లో భాగంగా మమ్మల్ని ఈరోజు ఆహ్వానించి మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. తాతగారు చెప్పినట్టు మన బాడీలో అవయవాల్లో ముఖ్యమైనది కళ్ళు. అందుట్లో ఇబ్బంది పడకుండా చూసేందుకు ఉపయోగిస్తున్నారు. కళ్ళజోళ్ళు ఇచ్చి వెంకటేశ్వర గారు అందరికీ కూడా చాలా సహాయం అందిస్తున్నారు. ఆ వారికి వారి కుటుంబానికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
అట్లాగే ఆస్తి, మనిషికి ఆస్తి ఒకటే కాదండి, ఆస్తి, ఆరోగ్యం, పిల్లలు, ఒక చదువు, ఒక పేరు, ఇవన్నీ కూడా ఆస్తులే. ఆస్తి అంటే ఉన్న వాళ్ళంటే ఒక ఆస్తి ఒకటే కాదు, ఇవన్నీ కూడా ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్కటి ఇస్తాడు. అందులో భాగంగా ఈయనకి ఈ సేవా కార్యక్రమంలో ఈ కళ్ళజోళ్ళు పంపిణీ చేస్తున్నారు. ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం మేమందరం కూడా. అందులో మేము కూడా ఎప్పుడైనా చిన్న సహాయం చేస్తూ ఉంటామని చెప్పి మాటిస్తున్నానండి.
చేసిన పెద్దలు శ్రీ గురువర్యులు రామకోటి గారు మరియు శ్రీమతి గుత్తికొండ సుజాత గారు మరియు వారి స్నేహితురాళ్ళు అందరికీ మరియు మీరందరికీ దీపాల సంవత్సరావు గారు, పిరమిడ్ మాస్టరు అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు 107వ నేత్ర పరీక్ష శిబిరంలో కళ్ళజోళ్ళు పంపిణీ చేయడం అనేది వాళ్ళ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమాల ద్వారా మనం వేల మందికి కళ్ళజోళ్ళు పంపిణీ జరిగింది మన mangalagiri పట్టణం పరిసరాలలో. అలాగే ఈరోజు ప్రతిరోజు మధ్యాహ్నం ఇక్కడ వృద్ధులకు 60 సంవత్సరాలు దాటిన వారికి అన్నప్రసాదం కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నప్రసాద కార్యక్రమం అనేది కేవలం ధనిక పేద అనే వ్యత్యాసాలు లేవు. ఇక్కడ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని వారికి ఉపయోగపడాలని ఆశిస్తున్నాము. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు ఉద్యోగాలు ఇతర ఇతర విషయాల మీద దూర ప్రాంతాలు వెళ్ళి ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు మాత్రమే వృద్ధులైన వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఈ ఎవరికి వాళ్ళు వండుకోవాలి, ఏమి ఏర్పాటు చేసుకోవాలంటే ఇబ్బంది ఉంటుందని మన యొక్క ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ mangalagiri మనకి ఆశ్రమం దగ్గరలో కానీ దూరం కానీ ఎవరన్నా ఒంటరిగా ఇంట్లో ఉంటున్న వాళ్ళు ఉంటే తెలియపరిస్తే మనం వాళ్ళకి కూడా మనం భోజన వసతి ఏర్పాటు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాను.
రామనాథం చిన్నకోటయ్య వృద్ధాసేవాశ్రమంలో 107వ నేత్ర పరీక్షా శిబిరం జరిగిందండి. మరి ప్రతి నెల ఈ యొక్క రామనాథం వెంకటేశ్వర గారు వచ్చిన ప్రతి ఒక్క 50 మంది చేత కూడా ధ్యానం అనేది నేర్పిస్తున్నారు. మరి ఇంతటి అవకాశాన్ని ఇస్తున్న రామనాథం వెంకటేశ్వర గారికి ఒకసారి ధన్యవాదాలండి. ఈ ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అందించాలనే మేము ఒక సంకల్పంతో ఉన్నాం mangalagiriలో. మరి ఆ సంకల్పానికి మరి వెంకటేశ్వర గారు మాకు తోడుగా ఉన్నారు. ఈ యొక్క ధ్యాన కార్యక్రమం అంటే ఇప్పుడు 109 శిబిరాలు జరుగుతున్నాయి. అంటే సుమారు ఒక 9 సంవత్సరాల నుండి ఈ యొక్క ధ్యాన కార్యక్రమం అనేది ప్రతి నెల వచ్చిన 50 మందికి కూడా జరుగుతుంది. దీనిలో ఒక 2 సంవత్సరాలు మాత్రం కరోనా టైంలో ఆపడం జరిగిందండి. ఈ 7 సంవత్సరాలు కూడా mangalagiri చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఈ యొక్క నేత్ర పరీక్ష చేయించుకొని కళ్ళజోళ్ళు తీసుకెళ్లారు. వారందరూ కూడా ధ్యానం నేర్పించడం జరిగింది. చక్కగా వారందరూ కూడా ధ్యానం చేసుకొని మాకు చాలా ఈ యొక్క ధ్యానం చేయడం వల్ల చాలా మార్పు వచ్చిందని చెప్పేసి చెప్పటం, ఎవరైనా రాలేని వారు వృద్ధులు ఉన్నా సరే వారు ఫోన్ చేస్తే వారి ఇంటికి కూడా తీసుకొచ్చి ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అంతకన్నా సేవ చేసే వాళ్ళు ఎవరు లేరు అనుకోవాలి. అలానే ఈరోజు ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చిన మన తాతగారికి, అలానే మేడం గారు
గాదంశెట్టి సుజాత.
గాదంపెట్టి సుజాత గారికి, తర్వాత వారి ఫ్రెండ్స్ తాడేపల్లి నుండి వచ్చారు, తర్వాత mangalagiri నుండి ఇంకొకరు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మా తల్లిదండ్రులు పెట్టింది రామకోటి రెడ్డి. నేను ఆశ్రమానికి వచ్చిన తర్వాత ఈ రెడ్డి అనేది కులాన్ని సూచిస్తుంది కాబట్టి రెడ్డి తీసుకొని రామకోటి అనిపించి పెట్టుకున్నా. మానవత్వానికి కులాలు లేవు. మానవత్వానికి సేవాభావానికి వయసుతో సంబంధం లేదు. సేవ చేసేవాడికి కులము, వయసు, ఆస్తి ఏం సంబంధం లేదు. ఆస్తి లేకపోయినా సేవ చేయొచ్చు. ఆస్తి ఉన్నవాళ్లే సేవ కాదు, ఆస్తి లేనివాళ్ళు కూడా సేవ చేయొచ్చు. సేవాభావం అనేది మన మనసులో ఉండాలి. మనకంటే తక్కువ వాడు, మనం తినేది వాడు తినలేని వాడు, కొనుక్కొని తినలేని వాడికి మనం తినే దాంట్లో కొద్దిగా పెడితే అదే ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. నీకు ఇచ్చాడు తినటానికి, ఏమిచ్చాడు? ఏదన్నా ఇవ్వని, దాంట్లో నువ్వు పెడతావా వాడికి, నీ మనసులో ఉందా లేదా అని చూస్తాడు. ఆ పెట్టే బుద్ధి ఉంటే చాలు, నీకు ఎంత కావాలో అంత ఇస్తూ ఉంటాడు. ఆ పెట్టే బుద్ధి లేని వాడికి కూడా ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? చూస్తాడు ఇచ్చి, వీడు ఇస్తాడా ఇవ్వడా, ఇంకొకరికి పెడతాడా పెట్టడా చూస్తూ ఉంటాడు. చూసి చూసి వీడి బుద్ధి మారలేదనుకో, మొత్తం చేతులు కడుక్కున్నట్టే తీసుకొని వెళ్తాడు. మనం ఏం చేస్తున్నాం అనేది వాడు చూస్తుంటాడు. పైన ఒకడు ఉన్నాడు. నేను ఇవన్నీ వదిలేసి ఆశ్రమంలో వచ్చి ఉంటున్నా. ఆ మహానుభావుడు మీలో కొంతమందికి తెలిసి ఉంటుంది, కొత్త రామకోటయ్య గారు కాకాని, ఇక్కడ కూడా వచ్చి ప్రేయర్స్ చేస్తూ ఉంటాడు. ఒక మహానుభావుడు ఒక మహాశక్తిని సంపాదించాడు. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు పో అంటే పోవాల్సిందే, అంతటి మహాశక్తి సంపన్నుడు.
ఇక్కడ కళ్ళజోళ్ళు పంపిణీ అంటే ఎంతోమందికి నేత్రదానం చేసినట్టే. ఆయన చేతనైంది ఆయన చేస్తున్నాడు. ఆయన్ని సదా భగవంతుడు రక్షించాలని చూడాలని కోరుకుంటున్నా. ఆ సేవాభావం అందరికీ రాదమ్మా, ఎందరో కొందరికే వస్తుంది. అది ఆయన ఇప్పుడు చేస్తున్నాడంటే మరి కొంత ఖర్చు అయితేనే ఉంటుంది డబ్బు, కానీ అదంతా ఆయన ఇస్తాడు. ఆస్తి రూపంలోనే ఇయ్యక్కర్లా, ఎట్లిస్తాడో ఆరోగ్య రూపాలను ఇస్తాడు, సంతానం భాగ్యంలో వాళ్ళ కుటుంబాన్ని వృద్ధి చేసే దాంట్లో ఇస్తాడు, ఎట్లిస్తాడో తెలియదు. కానీ ఇది ఊరక మాత్రం పోదు. ఇప్పుడు నేను ఆశ్రమంలో ఉండేది రామకోటయ్య గారు వారి పేరు. ఆయన 160 ఎకరాల పొలం మొత్తం పంపిణీ ఏం చేసినట్టే మొత్తం చేశాడు. మొత్తం ఆస్తి కరువు అంటే గరగర గరగరగ మొత్తం అయిపోయింది. కానీ మరి ఏమిచ్చిండండి భగవంతుడు అంటే ఇప్పుడు ఈయనకి ఇస్తాడని చెప్పా కదా, ఏమిచ్చాడు ఏమిస్తాడు అంటే మనకేం కానరాదు. ఆయన ఇప్పుడు పో అంటే పోవాల్సిందే ఏదైనా జబ్బు. మరి ఇప్పుడు కూడా ఆశ్రమంలో రాత్రి 100 మంది వచ్చి నిద్ర చేశారు. ఎక్కడి నుంచి? మొత్తం స్టేట్ మొత్తం నిజామాబాదు, హైదరాబాదు ఎన్ని కార్లు వచ్చినాయో. వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? రాగానే తగ్గిపోతున్నాయి, వస్తున్నారు జబ్బులు, అన్ని రకాల జబ్బులు. ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ కళ్ళకి ఇబ్బంది అయిన వాళ్ళకి వారు కళ్ళజోళ్ళు ఇస్తున్నారని తెలిసింది. చాలా సంతోషపడ్డా నేను ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి. వాళ్ళ అదృష్టం. ఏందే ఈయన అదృష్టం ఉంటాడు, ఆయన ఎంత పోగొట్టదంటే అనుకుంటారు. అది ఒట్టిదే. ఇది ఎంత ఇస్తున్నాడో దానికి ఎన్నో రెట్లు ఇస్తాడు ఆ భగవంతుడు. ఇస్తాడన్న సంగతి ఆయనకు తెలుసో తెలియదో ఇస్తున్నాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ మీద ప్రేమతోటి అది ఇచ్చేది ఖాయం.
కూర్చోండి
ఇటు చూడండి ఒకసారి.
బాబు, కూర్చోండి, కార్యక్రమం అవ్వలేదు. అంటే మీడియా వాళ్ళు ఫోటో బాబు ఇదిగోండి.
ఓకే.
కూర్చోవాలి, తీసుకున్నాడు, కూర్చోండి. ఇంకోటి ఏమంటారు?